ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించే స్వచ్ఛతాహి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించామని సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్య అన్నారు. దీనిలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని తీవ్రమైన అపరిశుభ్ర ప్రాంతాలను గుర్తించి మున్సిపాలిటీ సిబ్బందిని కొన్ని టీమ్స్గా విభజించి వారితో ఈ ప్రాంతాలను పరిశుభ్రం చేయడమే ప్రధాన లక్ష్యంగా పట్టణంలోని పలు ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా మున్సిపాలిటీ పరిధిలో ఉత్తమమైన సేవలు అందించిన సిబ్బందిని గుర్తించి వారిని గౌరవించడం జరిగింది. అనంతరం MLA విజయశ్రీ సమక్షంలో మున్సిపల్ కమిషనర్ మరియు పార్టీ నాయకులందరూ కలిసి పరిసరాల పరిశుభ్రతే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతిజ్ఞను చదివి వాటిని తూచా తప్పకుండా పాటిస్తామని ప్రమాణం చేశారు. తదనంతరం MLA విజయశ్రీ మరియు మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఇతర నాయకులంతా కలిసి పట్టణంలోని బజారు వీధులను శుభ్రం చేశారు.
పరిశుభ్ర భారతావని గాంధీజీ కల నిజం చేయిలా కరసేవ కొనసాగిద్దాం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
పరిశుభ్ర భారతావని గాంధీజీ కల నిజం చేయిలా కరసేవ కొనసాగిద్దాం. ఒకే జట్టులా ఇదో దీక్ష.
ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా గాంధీజీ గారు ఎప్పుడు స్వచ్ఛాంధ్ర గురించి, మన చుట్టుపక్కల పరిశుభ్రం గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు పొద్దుటి నుంచి ఎండలో కూడా కష్టపడి పనిచేస్తూ మన పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచే కాని కార్మికులకు ఈరోజు ఫెలిసిటేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగా వీళ్ళకి ఎక్కువ పని పెట్టకుండా మనలో మనమే కొంత అవేర్నెస్ తెచ్చుకొని మన పరిశుభ్రాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనకు ఎంతో హెల్త్కి ఎంతో మంచిది. మనకు ఎక్కువ ఆరోగ్య సమస్యలు లేకుండా, దోమలు కానీ మన మన ఇంటి చుట్టూ దోమలు కానీ అలాంటివి ఏవీ లేకుండా ఇప్పుడు స్వచ్ఛాంధ్రాన్ని మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. దాన్ని ముందుకు తీసుకెళ్తూ మనలో మనం చేంజ్ తెచ్చుకుంటూ ఇంకా పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మొదటగా గాంధీ జయంతి అండ్ విజయదశమి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు విజయ గాంధీ జయంతి పురస్కరి పురస్కరించుకొని ఈ గాంధీ సర్కిల్లో గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అహింస సత్యం మీద ఆయన ఇచ్చిన ఆ యొక్క బాటలో అందరం కూడా మేము నడవాలని మా అందరికి కూడా గౌరవ MLA గారు పిలుపునిచ్చారు. సో అందరం కూడా దాని బాటలో నడవాలని పుర ప్రజలకు కూడా మేము తెలియపరుచుకుంటున్నాము. అలాగే ఈరోజు సో సెప్టెంబర్ సెవెంటీన్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనల మేరకు స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమం ప్రతి సంవత్సరము రెగ్యులర్గా జరుగుతున్నది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ అనేది దీంట్లోని కాన్సెప్ట్ అనేది తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా సిటియు పబ్లిక్ ప్లేసెస్ కొన్ని ఏరియాస్ని మేము ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా లాంగ్ పెండెన్సీ అంటే ఎప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేయకుండా లాంగ్ పెండెన్సీ ఉన్న గార్బేజెస్ని కూడా క్లియర్ ఆఫ్ క్లియర్ ఆఫ్ చేస్తూ దాన్ని సస్టైనిటీగా అంటే నెక్స్ట్ మళ్ళీ రిపీటెడ్ కాకుండా అనే చెత్త పడకుండా చూసుకోవడానికి మేమంతా మా పారిశుద్ధ్య విభాగం అంతా కూడా దాని మీద ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా కొన్ని వలసపడవ రోడ్డు కావచ్చు, చెంగాలమ్మ టెంపుల్ రోడ్డు కావచ్చు, కొన్ని మేజర్ ఏరియాస్లో అన్ని కూడా మేము కాన్సన్ట్రేట్ చేసి వాటిని క్లియర్ అప్ చేసాము. దీంట్లో భాగంగా ఏంటంటే పుర ప్రజలు అంటే నగర ప్రజలు అందరూ కూడా దీన్ని అందరూ కూడా అవగాహన తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త రోడ్ల పైన వేయకుండా, కాలువల్లో వేయకుండా మీ ఇంటి దగ్గరకు వచ్చే మా యొక్క పారిశుద్ధ కార్మికులకి అందించవలసిందిగా తెలియపరుచుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా మీ యొక్క పరిసరాలు కూడా మీరు శుభ్రం చేసుకోవాలి. ఈ స్వచ్ఛతా సేవకి సంబంధించిన కూడా ఏ ఏ దిన్ ఏ గంట ఏక్ సాత్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమం కూడా మన సూళ్లూరుపేట పరిధిలో ఇప్పటివరకే నిర్వహించడం జరిగింది. అందరూ కూడా దృష్టిలో ఉంచుకుని పుర ప్రజలు కూడా మీ యొక్క పరిసరాలని ఒక ఒక గంట పాటు శుభ్రం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మేము ఈ అక్టోబర్ సెకండ్ నుంచి మా యొక్క మున్సిపల్ ఆఫీస్లో ప్లాస్టిక్ని పూర్తిగా వినియోగించడము ఒక ఓతుగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి కూడా పుర పుర ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ ప్లాస్టిక్ అంటే వన్ ట్వంటీ మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న మందం గల ప్లాస్టిక్ కవర్లు దయచేసి మీరు వాడు వాడద్దండి. వాడినా మీ యొక్క మీకు మా యొక్క పారిశుద్ధ్య సిబ్బంది మీకు వచ్చి పెనాల్టీలు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్లాస్టిక్ వాడడం వల్ల చాలా వరకు మనకి క్యాన్సర్ వంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదందరూ కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. మామూలుగా రెగ్యులర్గా ఏంటంటే ఈ టీ స్టాల్స్లలో ఈ ప్లాస్టిక్ కప్పులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ కప్పులు అవన్నీ కూడా ఏంటి ప్లాస్టిక్ కప్పులు కావచ్చు, లేకపోతే పేపర్ కప్పు, పేపర్ కప్పులో కూడా థిక్ లైట్గా థిక్నెస్ ఉండే ప్లాస్టిక్ అనేది ఉంటుంది. ఆ వేడిగా ఉన్నప్పుడు ఆ టీ కానీ ఆ కాఫీ కానీ పోసినప్పుడు ఆ ప్లాస్టిక్ లేయర్ అనేది కలిసిపోయి ఆ టీలో కలిసి దాన్ని మనం ఒకసారి కన్జంప్షన్ చేసిన తర్వాత మనకి ఈ క్యాన్సర్ అయ్యి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మన మన పుర ప్రజలకు అందరికీ కూడా తెలిసినా కూడా వీటిని మళ్ళీ అటాగే రిపీటెడ్గా చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా దీన్ని ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి సూళ్లూరుపేట పురపాలకుకు మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ మరొకసారి అందరికీ కూడా గాంధీ జయంతి మరియు విజయదశమి శుభాకాంక్షలు. Thank you.